పార్టీలను మించి చాలా చాలా పెద్ద ఇష్యూ ఇది. నిజానికి మెడికల్ కాలేజెస్ ని పీపీపీ మోడల్లో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలి అనే ఈ బేసిక్ ఐడియా 2020 జనవరి 21వ తేదీన నీతి ఆయోగ్ అన్ని రాష్ట్రాల ముందు ఈ ప్రపోజల్ పెట్టింది. మీ రాష్ట్రాల్లో ఉండే గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ప్రైవేట్ హెల్త్ కేర్ కంపెనీలకి అప్పచెప్పండి, మేము 60% ఫండ్ ఇస్తాము అని చెప్పి నీతి ఆయోగ్ ఒక ప్రపోజల్ పెట్టింది కేంద్రం నుంచి. అసలు పీపీపీ మోడల్ ని కేంద్రం ఎందుకు ప్రపోజ్ చేసింది? వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని, ఇతర పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ని ప్రభుత్వం కాకుండా ప్రైవేట్ వాళ్ళకు అప్పగిస్తూ ఎందుకు మోదీ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందో ఇది కూడా అందుకే. That is the nature of BJP government, pro private anti public sector. అయితే ఈ విషయం బయటికి చెప్పరు కదా, బయటికి చెప్పింది మాత్రము it is practically not possible for the central or state government to bridge the gap in the medical education with their limited resources and finances అని చెప్పారు. మెడికల్ ఎడ్యుకేషన్ లో చాలా నీడ్ ఉంది, మనకు చాలా డాక్టర్స్ అవసరం ఉంది. ఈ గ్యాప్ ని ఫిల్ చేయాలి అంటే డైరెక్ట్ గా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తన లిమిటెడ్ రిసోర్సెస్ తో చేయలేదు కాబట్టి ప్రైవేట్ వాళ్ళని భాగస్వాములు చేయండి అని చెప్పి నీతి ఆయోగ్ చెప్పింది. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు అమ్మయ్యా హెల్త్ బడ్జెట్ మనకి తగ్గుతుందిలే అని చెప్పి వెంటనే దీన్ని యాక్సెప్ట్ చేశాయి. కేంద్రం ఏం చెప్పినా కూడా మారు మాట్లాడకుండా ఒప్పేసుకునే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈ పీపీపీ విధానానికి అప్పుడేమీ ఒప్పుకోలేదు, వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అందుకు ఇక్కడ మనం ఖచ్చితంగా లాస్ట్ గవర్నమెంట్ ని అప్రిషియేట్ చేయాలి. ఒప్పుకోకపోవడమే కాకుండా 17 మెడికల్ కాలేజెస్ మెయింటెనెన్స్ ప్రభుత్వానికి బర్డెన్ కాకుండా ఒక సెల్ఫ్ సస్టైన్ మోడల్ ని అడాప్ట్ చేసుకున్నారు. అది నాకు ఇక్కడ చాలా ఇన్నోవేటివ్ గా కూడా అనిపించింది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ లో ఎంబీబీఎస్ చేయాలి అంటే 75 lakhs నుంచి 1 crore plus అవుతుందంట. అందుకే 20-30 లక్షలతో కూడా ఫారెన్ కి వెళ్ళిపోయి, ఫిలిప్పైన్స్ లాంటి కంట్రీస్కి వెళ్ళిపోయి మన వాళ్ళు చాలా మంది చైనా, రష్యా ఇట్లాంటి చోట్లంతా కూడా మెడిసిన్ చేసి వస్తూ ఉంటారు.